అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఫైనల్ డేట్ అయితే ఫిక్స్ చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా మనకు ఈ యొక్క పింఛన్లకు ప్రభుత్వం అంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేయలేదు. మరి ఇప్పటికీ ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేసిందంటే ఈ నెల చివరి వారంలో డబ్బులు వేస్తామని చెప్పి ప్రభుత్వం గతంలో చెప్పినా కానీ ఇక్కడ మళ్ళీ కూడా కేంద్ర ప్రభుత్వం అనేది ఈ పిఎం కిసాన్కి అవకాశం కల్పించకపోవడంతో ప్రభుత్వం అయితే మనకు ఇక్కడ అవకాశం ఇవ్వలేదన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. ఈ ఫిబ్రవరి నెల మొదటి వారంలోనే కన్ఫామ్గా డబ్బులు వేస్తున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక ఫిబ్రవరి 1వ తారీఖున కేంద్ర బడ్జెట్ అనేది ప్రవేశపెడుతూ ఉన్నారు. మరి కేంద్ర బడ్జెట్లో పిఎం కిసాన్కి సంబంధించిన నిధులను అయితే విడుదల చేసి దాని ప్రకారం మనకి ఇక్కడ పిఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవాన్ని కూడా విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ ఒక ప్రకటన అయితే విడుదల చేసింది. కాబట్టి ఇప్పటికే దాదాపు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 46.5 లక్షల మందికి పైగా రైతులు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ప్రతి సంవత్సరం కూడా 20,000 రూపాయలు తీసుకోవడానికి అర్హత సాధించారు. అందులో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి 2 విడతల డబ్బులను అయితే ఆల్రెడీ విడుదల చేసేసింది. అంటే ఆల్రెడీ 20వ విడత అంటే ఈ యొక్క 20 విడత పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ తొలి విడత 7,000 రూపాయలు, 21వ విడత పిఎం కిసాన్ అలాగే అన్నదాత సుఖీభవ రెండో విడత 7,000 రూపాయలను ఇప్పటికే విడుదల చేశారు. అంటే దాదాపు 2 విడతల్లో 14,000 రూపాయలనైతే ప్రభుత్వం అయితే మనకు విడుదల చేసేసింది. రైతులకు ఇబ్బంది లేకుండా 14,000 రూపాయలు ఆల్రెడీ విడుదల అవ్వడం జరిగిందనమాట. ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరొక అప్డేట్ను ప్రభుత్వం అయితే తీసుకొస్తూ దాని ప్రకారం ఇక్కడ కొన్ని అప్డేట్స్ అయితే ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పి రైతులు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఏదో ఒక దానికి ఉపయోగపడతాయి ఈ డబ్బులు అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటే ప్రభుత్వం అయితే వాయిదా వేస్తూనే వస్తుంది. ఎందుకంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి ముందుగా. కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ఇస్తేనే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవాన్ని ఇస్తుందన్నమాట. మరి కేంద్ర ప్రభుత్వం సమయం తీసుకునింది, ఈ నెల చివరిలోనే ఇస్తామని చెప్పి అనుకున్నా కానీ మళ్ళీ ఫిబ్రవరి నెల మొదటి వారానికి ప్రభుత్వం అయితే వాయిదా వేసింది. మరి ఈ వచ్చే నెల మొదటి వారంలో మరేం చాలా సమయం లేదు, ఒక వారం రోజులు మాత్రమే మనకు సమయం ఉంది. ఈ తేదీలోపు మీరు కనుక ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే కనుక అందరికంటే ముందుగానే మీరు ఈ 6,000 రూపాయలను తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. చాలామంది ఏంటంటే చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల డబ్బులు పొందలేకపోతున్నారు. మరి అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేయబోతుందంటే ఈ డబ్బులను విడుదల చేసి దాని ప్రకారం ప్రభుత్వం ఈ యొక్క డబ్బులను అయితే అందించబోతోంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు అంటే ఈ యొక్క రైతులంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. మరి మీరు ఏం చేయాలి ఏంటనేది నేను మరొకసారి ఇక్కడ తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. చాలామంది చూసి 1-2 నిమిషాలు చూస్తున్నారు, లాస్ట్ వరకు చూడట్లేదు. దయచేసి లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 46 లక్షల మంది రైతులకు ఏపీ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా వారికి 14,000 రూపాయలను ఇస్తున్నాయి. సంవత్సరానికి 20,000 ఇస్తున్నాయి. ఇప్పటికి 14,000 ఇచ్చేసాయి. ఇంకొక 6,000 ఇస్తే 20,000 రూపాయలు పూర్తి అయిపోతుందన్నమాట. మరి ఇప్పటికే విడుదల చేసినటువంటి 14,000 రూపాయలను కూడా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా అర్హత ఉన్న రైతులను మాత్రమే ఎంపిక చేసి నిజమైనటువంటి అర్హత ఉన్న రైతులకు మాత్రమే డబ్బులు అయితే వేసింది. ఈ మూడో విడతలో కూడా అంతే పక్కాగా డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి నెల చివరి వారంలోనే వేస్తామన్నారు. ఈ జనవరి చివరి వారంలో వేస్తామన్నా కానీ ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే మనకు నిధుల కేటాయించకపోవడంతో వాయిదా వేశారు. మరి ఫిబ్రవరి 1వ తారీఖున బడ్జెట్ ప్రవేశపెడుతోంది కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ అయితే ప్రవేశపెడుతున్నారు. మరి ఈ బడ్జెట్లో పిఎం కిసాన్ నిధులైతే కేటాయించి విడుదల చేస్తారు. అప్పుడు పిఎం కిసాన్ డబ్బులు మనకు విడుదలవుతుంది. మరి పిఎం కిసాన్కి సంబంధించి 22వ విడత కింద దాదాపు దేశవ్యాప్తంగా, అంటే మన రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, మన దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల రైతులకు కూడా దాదాపు 10 కోట్ల మంది రైతులకు ఈ యొక్క పైసలు విడుదల కావాలి. కాబట్టి ఈ యొక్క పిఎం కిసాన్ కింద మరి మన తెలుగు రాష్ట్రంలో కూడా, మన ఆంధ్రప్రదేశ్లో కూడా డబ్బులు విడుదల కావాలి. 42 లక్షల మందికి పిఎం కిసాన్ అందుతూ ఉంది మన రాష్ట్రం తరపున. మరి అందరికీ కూడా డబ్బులు వేస్తున్నారు కాబట్టి ఈ బడ్జెట్ అనేది విడుదల చేస్తారు. దాని ప్రకారం మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను మీరు తీసుకోవచ్చు, అవకాశం కల్పించింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ పిఎం కిసాన్ను ఈ ఫిబ్రవరి 7వ తేదీ లేదా 8వ తేదీ అట్లా విడుదల చేస్తారని, ఆ రోజున మీరు దరఖాస్తు చేసుకుంటే, అంటే ఆల్రెడీ దరఖాస్తులు ఉంటాయి. ఆ రోజున పిఎం కిసాన్ 2000 విడుదలవుతే 22వ విడత కింద మళ్ళీ అన్నదాత సుఖీభవ మూడో విడత 4000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. మొత్తం కూడా 6000 రూపాయలు అయితే మీ ఖాతాల్లోకి విడుదల అవడం జరుగుతుంది. మరి కాబట్టి అప్డేటెడ్గా ఉండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత డబ్బులను అయితే మీరు తీసుకోవచ్చు. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేయడానికి ఫైనల్ డేట్ ఫిక్స్ చేసేసింది. మరి అర్హులు ఎవరైతే రైతులు ఉన్నారో వారు ఒకసారి మీరు చెక్ చేసుకోండి, నిజంగానే మీరు అర్హులా కాదా, నిజంగానే మీకు అర్హత ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి, మిస్ అవ్వద్దు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో మీరు ఉన్నారా లేదా, మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి తెలుసుకోవడానికి అనేక అవకాశాలను కల్పించింది. ఇక్కడ లిస్ట్లో మీరే ఆన్లైన్లో ఇంట్లో కూర్చొని చెక్ చేసుకోవచ్చు. annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ now your status అని చెప్పని ఆప్షన్ ఉంటుంది. ఆ now your status option పైన క్లిక్ చేస్తే ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత కింద క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేస్తే మీకు అక్కడ లిస్ట్లో పేరుందా లేదా అని చెప్పేసి తెలిసిపోతుంది. ఆ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక రెండో చూసుకుంటే మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఈ యొక్క పిఎం కిసాన్ వెబ్సైట్లో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేయండి. అక్కడ మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, ఊరు పేరు ఇవన్నీ కూడా అడుగుతుంది. అవన్నీ కూడా ఎంటర్ చేసేసి మీరు పిఎం కిసాన్ డబ్బులకు లిస్ట్లో మీ పేరుందా లేదా చెక్ చేసుకోవచ్చు. ఇట్లా అన్నదాత సుఖీభవ లిస్ట్లోనూ పిఎం కిసాన్ లిస్ట్లోనూ మీ పేరు కనుక ఉంటే ఖచ్చితంగా మీ ఖాతాలోకి ఒక డబ్బులు అనేది వచ్చేస్తాయన్నమాట. ఎవరి హెల్ప్ లేకుండా అందరికంటే ముందుగానే డబ్బులు వచ్చేస్తాయి. ఇట్లా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని అప్డేటెడ్గా ఉండండి. దీంతో పాటుగా మనకు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. ఈకేవైసీ అనేది లేకపోతే డబ్బులు రావండి. నేను ప్రతి వీడియోలో కూడా చెప్పేది అదే. ఇంకా చేసుకుని వారు ఎవరైనా ఉంటే దయచేసి రైతన్నలు ఈ డబ్బులు ఉపయోగించుకోండి, వదులుకోవద్దు. ఎందుకంటే మనం పేద మధ్యతరగతి రైతులము, అందులోనూ రైతులకు వచ్చేది ఈ ఒక్క పథకం మాత్రమే, మరే ఇతర పథకాల ద్వారా డబ్బులు రావు. కాబట్టి ఈ పథకాన్ని ఉపయోగించుకోండి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ చెక్ చేసుకోండి, ఈకేవైసీ ఉందా లేదా అని. మీ సేవకు వెళ్ళండి, ఆధార్ కార్డు తీసుకుని అక్కడ చెక్ చేస్తారు. లేదా మీ ఫోన్లోనే గూగుల్లోకి వెళ్ళి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఈకేవైసీని ఆ విధంగా మీరు చేసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే ఎన్పిసిఐ లింకు అంటే మీ బ్యాంక్ అకౌంట్ కూడా కరెక్ట్గా ఉండాలి. బ్యాంక్ అకౌంట్కి ఫోన్ నెంబర్, ఆధార్ లింక్ ఉండాలి. దీన్నే ఎన్పిసిఐ లింక్ అంటారు. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీరు లబ్ధి పొందొచ్చు, లేకపోతే మీరు డబ్బులు పొందలేరన్నమాట. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి కూడా మీరు చెక్ చేసుకోండి.
ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి కాబట్టి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదో చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. మరి మొత్తానికి ఫిబ్రవరి మొదటి వారంలో డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇది అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.